ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యమై ఉన్న మా దేవ, మాతో మాట్లాడి మమ్మల్ని జీవింపజేస్తూ బలపరచమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 10వ వచనంలోని మాట, గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు. ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించే దాన్ని చేపట్టాలి, దాన్ని జరిగించాలి అని పౌలు గారు ఎఫెసీ సంఘంతో తెలియజేస్తున్నారు. మన ప్రభు రక్షకుడు యేసు ప్రభుల వారు మనకు చూపిన మాదిరిని, మనకు చూపిన జీవిత విధానాన్ని మనం అవలంబించాలి. అందుకే బీ ఇమిటేటర్స్ ఆఫ్ గాడ్, దేవుని పోలి నడుచుకొనుడి అని అధ్యాయం ప్రారంభంలో చెప్పినారు. క్రీస్తు వంటి జీవితం, క్రీస్తు ఈ లోకమందు జీవిస్తూ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆసక్తిని చూపినారు. తండ్రిని సంతోషపెట్టడానికి దేవాది దేవుని చిత్తం భూమి మీద జరగాలి అనేటువంటి ఉద్దేశాన్ని చూపినారు. ఇక్కడ పౌలు గారు అనేక విషయాల్ని తెలియజేస్తూ వ్యవసాయ విధానానికి సంబంధించినటువంటి మాటలను ఉపయోగించినారు, లేదా అనుదిన జీవితంలో ఎఫెసీ సంఘానికి ముడిపడినటువంటిది. ఇప్పుడు పట్టణాలు బాగా పెరిగిపోయి చెట్లు దూరం అయిపోయినటువంటి పరిస్థితి, వ్యవసాయం దూరంగా ఉంది. పట్టణాల్లో ఎక్కువగా వ్యవసాయ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కువ గమనించం. పండ్లు కావాలంటే షాప్కి వెళ్ళి కొనడమే. చాలా తక్కువ మంది ఇళ్ళల్లో చెట్లు ఉన్నట్టుగా ఈ దినాన మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే వెలుగు ఫలము, నిష్ఫలము, రెండు విషయాలు తెలియజేస్తున్నారు. వెలుగు సంబంధులుగా మీరు జీవించాలి, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, ఆ వెలుగులో అనేకులు నడుస్తారు. వెలుగు అనేటువంటి పదాన్ని వాడతారు. వెలుగు దేవునికి సంబంధించినటువంటిది. ఇంకొకటి నిష్ఫలమైనటువంటిది, అంధకార క్రియలు. చూడండి, జాగ్రత్తగా గమనించండి. మంచి చెడు ఈ రీతిగా అన్నీ రెండు రెండు ఉంటాయి అనుకుంటాం. లేదండి, ఒకటే ఉంది, దేవుడు మాత్రమే ఉన్నారు. రెండవది దేవుడు లేనటువంటి స్థితి. సాతాను దేవునికి దూరమై, దేవునికి వ్యతిరేకమై అహంకారంతో నింపుకొని పడిపోయిన స్థితిలోకి వచ్చినారు. పాపంలో జీవిస్తున్న మనుషులు ఎవరంటే దేవునికి దూరమైనటువంటి వారు. ఇప్పుడు దేవునికి వ్యతిరేకమైన క్రియలు అంటే దేవునికి వ్యతిరేకం, దేవుడు లేనటువంటి స్థితి. అందుకే నిష్ఫలము అంటే ఫలము లేనటువంటిది. ఒకటే ఉంది, ఫలము అనేది మంచిదే. ఇక చెడు పనులు ఇవన్నీ ఉన్నాయంటే మంచి లేనటువంటి స్థితి. అంధకార క్రియలలో పాలువారై ఉండక మనం ఎవరితో జతగడుతున్నాం, ఎవరితో కలిసి ఉంటున్నాం, ఎటువంటి పనులలో మనం భాగస్వాములమై ఉన్నాం.
అమెరికా దేశంలో మంచి భక్తి పరులుగా జీవిస్తున్నటువంటి వారి పట్ల ఒక జరిగిన సర్వేలో ఏం తేలిందంటే, దేవునిలో విశ్వాసం ఉంచి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు సమాజంలో మేలుకరమైనటువంటి క్రియల్లో ఉన్నారు. సమాజ పురోగతికి తోటి వారి ఎడల ప్రేమ దయా చూపుట్లో ముందంజలో ఉన్నారు. ఇక దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్న వారు సమాజానికి ఎప్పుడు హానికరమైనటువంటి వారు. అది నిష్ఫలము, అంధకార క్రియలు. ఈ ఉదయాన మనం దేవుని పరిశుద్ధ సన్నిధిలో దేవునికి ఏది ప్రీతికరమైనది, ఎటువంటి ఫలాలు మన జీవితాల్లో ఉన్నాయి. ఫలము గురించిన ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, మనము చెట్లను కానీ పంటని కానీ కొంత గమనించితే మనము విత్తనం నాటిన దగ్గర నుంచి ఫలం రావడానికి కొంత సమయం ఏర్పడుతూ ఉంది. మనం నాటిన విత్తనము, దానికి తీసుకుంటున్న జాగ్రత్త, దానికి ఇస్తున్న పోషణ, దానికి ఇస్తున్న సంరక్షణ, దాని నుంచి ఎటువంటి ప్రతిఫలము, ఎటువంటి మేలు, ఎటువంటి లాభము పొందనై ఉన్నాము అని దాన్ని చూస్తూ ఉన్నాం. ఈ దినాన మన జీవితాల్లో మనము వెచ్చిస్తున్న సమయము, జరిగిస్తున్న పనులు, చేస్తున్నటువంటి క్రియలు, మాట్లాడుతున్న విధానము, మనం గడుపుతున్న సమయము, దీని ఫలము ఏమి రానయ్యుంది? మన జీవితాన్ని కొంత పరీక్షించుకోవాలి. ఈ వ్యవసాయ భాషలో మనం గమనించుకుంటే మన సమయాన్ని ఎక్కడ నాటుతూ ఉన్నాం, మన ధనాన్ని ఎక్కడ ఉంచుతూ ఉన్నాం, మన ఆలోచనలు ఎక్కడ ఉంచుతూ ఉన్నాం, మన మాటలు ఎందులో ఉంచుతున్నాం, వీటిని బట్టి ఏ ఫలము పొందుతూ ఉన్నాం. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు మరలా చెప్తారు ఇటువంటి మాటనే, మనుషుడా దేవుడు వెక్కిరింపబడడు, నీవే విత్తనం నాటుతూ ఆ పంటనే కోస్తావు. కనుక మనం ఈ దినాన ఏమి విత్తుతూ ఉన్నాం? మన సమయంతో, మన ధనంతో, మన తలాంతులతో, మన ఆలోచనలతో, మన మాటలతో ఏం విత్తుతున్నాం? మనం ఎందులో పాలువారమై ఉన్నాం? మనం ఎక్కడున్నాం? ఎవరితో కలిసి ఉన్నాం? ఏ క్రియలో మనం ఉన్నాం? ఎటువంటి గుంపులో మనం ఉన్నాం? మనం ఏ గుంపులో కూర్చుంటున్నాం? ఎవరితో మాట్లాడుతున్నాం? ఎటువంటి వారితో పాలువారమై ఉన్నాం? ఎటువంటి వారితో జతవారమై ఉన్నాం? ఈ ఉదయాన మనల్ని మనం స్వీయ పరీక్ష చేసుకోవాలి. మనం ఆలోచన చేయాలి, ప్రభువుకు ప్రీతికరమైనది ఏది అని పరీక్షించాలి. అన్నీ దేవుడు ఇష్టపడేవి కాదు. పౌలు గారు ఒక సందర్భాల్లో చెప్తారు, మనం అన్నీ చేయదగినవి కావు. నేను స్వతంత్రుడను, నేను ఏదైనా చేయవచ్చు, కానీ అన్నీ చేయతగినవి కావు. ఈ పత్రికలో పౌలు గారు చెప్తా ఉన్నారు, మనకు తగనివి ఉన్నవి వాటి జోలికి ప్రస్తావనకు కూడా పోవద్దు. అటువంటి ఆలోచన, అటువంటి తలంపు, అటువంటి మాట కూడా రాకూడదు.
కనుక ప్రభువుకి ప్రీతికరమైనది ఏది అని మన జీవితాల్లో తలంచుతూ అటువంటి మంచి జీవితాన్ని జీవించుటకు, విశ్వాసులుగా ఎదుగుటకు ప్రభు కృప చూపునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యమై ఉన్న మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దినం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసాన్ని దీవించి అవసరతల అక్కర్లను తీర్చండి. వారి ప్రార్థనలకు జవాబిచ్చి వారిని బలపరచమని, మాతో మీరుండమని యేసు పరిశుద్ధ నామంన అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.